ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీరుద్రము నమకము. అష్టమ అనువాకమునకు అర్థము. ఉమాదేవితో కూడియున్నట్టియు సంసార దుఃఖములను దూరము చేయునట్టి రుద్రునకు నమస్కారము. తామ్రవర్ణములో లేత ఎర్రని వర్ణములో ఉన్న శివునకు నమస్కారము. ఆనందమును అందించువాడు సర్వజీవులకు ప్రభువైన రుద్రునకు నమస్కారము. రౌద్రుడైన వాడు శత్రువులను భయపెట్టు శివునకు నమస్కారము. శత్రువులను ముందు నుండి దూరము నుండి సంహరించు శివునకు నమస్కారము. సంహరించేవాని రూపములో ఉన్న ప్రళయకాలంలో అందరినీ హరించువాని రూపములో ఉన్న శివునకు నమస్కారము. వృక్షముల రూపములోను గుబురుగా ఆకుపచ్చని ఆకులు గల వృక్షముల రూపములోనూ ఉన్న రుద్రునకు నమస్కారము. తారకమైన ఓంకార రూపుడు అయిన శివునకు నమస్కారము. ఇహలోక సుఖములను పరలోక సుఖములను అందించు శివునకు నమస్కారము. విషయ సుఖములను చేకూర్చువాడును మోక్ష సుఖమును చేకూర్చువాడును అగు శివునకు నమస్కారము. మంగళకరుడు శుభములను అందించు వారిలో శ్రేష్ఠుడు అగు రుద్రునకు నమస్కారము. పవిత్ర స్థలములందు పుణ్యనదీ తీరములందు నిరంతరం నివసించే శివునకు నమస్కారము. సంసార సాగర ఈవల ఒడ్డున ఉండి ప్రాపంచిక కోరికలు తీర్చువాడును ఆవల ఒడ్డున ఉండి మోక్షమును ప్రసాదించే రుద్రునకు నమస్కారము. మళ్ళీ మళ్ళీ జన్మించి సంపూర్ణముగా కర్మఫలములను అనుభవించు జీవుని రూపమున ఉన్న శివునకు నమస్కారము. లేత గడ్డి రూపమున నురుగు రూపమున ఉన్న శివునకు నమస్కారము. ఇసుక రూపమున ప్రవహించే నీటి రూపమున ఉన్న శివునకు నమస్కారము.